అందరికీ నమస్కారం. నా పేరు మామిడిశెట్టి కోటి, ములుగు జిల్లా ఎన్ఎస్యుఐ అధ్యక్షుడిని. ఈ నెల ఇరవై ఏడో తారీఖు జరగబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో Congress పార్టీ ప్రజా సంఘాలు బలపరిచిన ప్రశ్నించే గొంతుక teenmar Mallanna గారి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజార్టీతో, లక్ష పైగా మెజార్టీతో గెలిపించాలని కోరుకు ఎన్ఎస్యుఐ పక్షాన, ములుగు జిల్లా పక్షాన కోరుకుంటున్నాను. ఎన్ని దొర అహంకారంతో ఎన్ని కేసులు పెట్టినా లొంగకుండా, వాళ్ళు ఇచ్చిన పదవులకు లొంగకుండా, వాళ్ళు ఇచ్చిన పైసలకు లొంగకుండా, అనేక రకంగా ఇబ్బందులు పెట్టినా, దాడులు చేసిన ఒక ప్రశ్నించే గొంతుకై తెలంగాణ రాష్ట్రంలోనే Congress పార్టీ అధికారం రావడానికి మొదటి మొదటి సంఖ్యలో teenmar Mallanna గారు ఉన్నారు. ఆయన కృషి ఫలితం ఈరోజు Congress పార్టీ మన తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడింది. మన ఎమ్మెల్యేలందరికీ తోడుగా, మన మంత్రులందరికీ తోడుగా, రేవంత్ అన్నకు తోడుగా, మనకు శాసన మండలిలో నిరుద్యోగులకు అండగా ఉండి మన నిరుద్యోగుల పక్షాన కొట్లాడడానికి teenmar Mallanna మన అందరి తరఫున మనం మాట్లాడడానికి ప్రశ్నించే గొంతుగా ఒక గలమై శాసన మండలిలో ఉండడానికి మనందరం ఐక్యతతో పట్టభద్రులమందరం ఏకమై teenmar Mallanna మొదటి ప్రాధాన్యత ఓటుపై ఒకటో నెంబర్ వేసి అత్యధిక మెజార్టీతోటి గెలిపించాలని కోరుకుంటున్నాను. teenmar Mallanna ఉంటే మన నిరుద్యోగుల సమస్యలు పరిష్కరిస్తాడు, మన రైతుల సమస్యలు పరిష్కరిస్తాడు, అనేకమైన సమస్యలు పరిష్కరించడానికే teenmar Mallanna అంటేనే ఒక ప్రశ్నించే గొంతుక. ఆయన ఉంటే ఆయన ఒక ప్రశ్నించే గొంతుకై వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీని వదిలిపెట్టి కుటుంబాన్ని కాదనుకొని మొత్తం ప్రజల కోసం, సామాన్యుల కోసం, ఒక సామాన్యుల కోసం teenmar Mallanna కృషి చేస్తాడు. కాబట్టి అందరూ ఒకటో నెంబర్ teenmar Mallanna, రెండో రెండో నెంబర్ సీరియల్ నెంబర్లో ఒకటో నెంబర్ ప్రాధాన్యత ఓటు వేసి తీన్మార్ మల్లన్నను లక్షకు పైగా మెజార్టీతో గెలిపించాలని మా ఎన్ఎస్యుఐ తరఫున పేరు పేరున చేతులు జోడించి కోరుకుంటున్నాను.